కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ఖమ్మం రిక్కా బజార్ శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయంలో వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. దేవాలయం ప్రధాన అర్చకులు నల్లాన్ చక్రవర్తుల జనార్దనాచార్యులు వేదమంత్రాల నడుమ పుట్టమన్ను, గంగాజలం మిశ్రమంతో తయారు చేసిన పార్థివ శివలింగాన్ని ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం పంచామృతాలు, పండ్ల రసాలు, సుగంధ ద్రవ్యాలు, పసుపు, కుంకుమ, చందనం, చక్కెర, బెల్లం, నదీ జలాలతో అభిషేకం కన్నుల పండుగలో జరిపించారు. ఈ సందర్భంగా దేవాలయం కార్యవర్గ అధ్యక్షులు ప్రతాపని నరసింహారావు, ప్రధాన అర్చకులు నల్లాన్ చక్రవర్తులు జనార్దనాచార్యులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. వేడుకల విజయవంతానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ప్రకటించారు. దేవాలయం అభివృద్ధికి భక్తులు, దాతలు ధన, కనక, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. వేడుకలను కార్యవర్గ సభ్యులు ప్రతాపని వెంకట్, గన్నవరపు నాగేశ్వరరావు, యక్కల వెంకటేష్, సూరా విష్ణు, భువనగిరి వెంకటేశ్వర్లు, దేవరశెట్టి గణేష్, రాయపూడి జనార్దన్ దంపతులు పర్యవేక్షించారు.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. అందరికీ ముందుగా కార్తీక మాస శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కార్తీక పౌర్ణమి. ఈరోజు మన దేవాలయంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయాలనేటువంటి ఒక సంకల్పంతో 108 జంటలతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ఉదయం రుద్రాభిషేకం, అనంతరం సహస్రదళ బిల్వార్చన, అనంతరం అలాగే స్వామివారిని పుట్ట మన్నుతోటి ఈరోజు పార్థివ శివలింగాన్ని ఉదయం 2:30 గంటల నుంచి ఎంతో పవిత్రంగా మన దేవాలయం దగ్గర తయారు చేసి ఈరోజు ఆ స్వామికి పార్థివ శివలింగానికి ఈరోజు అభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పార్థివ శివలింగానికి మనం అభిషేకం చేసినట్లయితే కోటి జన్మల పుణ్య ఫలితం జరుగుతుంది. అలాగే మనం అనుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పి శాస్త్రాలు చెప్పడం జరిగింది. ఇలాంటి అదృష్టం మనకు కలగటం ఆ స్వామివారి అనుగ్రహం. ఎందుకంటే అందరికీ ఈ యొక్క అనుగ్రహం కలగదు. మన దేవాలయానికి ప్రప్రథమంగా ఈ యొక్క పుట్టమన్నుతోటి మన యొక్క పార్థివ శివలింగాన్ని చేయటం అనేది, దానికి అభిషేకం చేయటం అనేది చూసినా చేసినా కూడా, అలాగే మారేడు పత్రితోటి మనం బిల్వార్చన చేయటం అనేది ఎంతో కోటి జన్మల పుణ్యఫలం అనే చెప్పాలి. ఎందుకంటే అందరికీ సాధ్యమయ్యేది కాదు. మన దేవాలయానికి, మన దేవాలయానికి భక్తులకి, దీనికి సహకరించినటువంటి అందరికీ కూడా అనేక అనేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మన దేవాలయం చాలా చిన్నది, స్వామివారు చిన్నది, కానీ స్వామివారి యొక్క మనసు మాత్రం చాలా పెద్దది. ఎందుకంటే ఎక్కడా జరగనటువంటి కార్యక్రమాలు మన దేవాలయంలో ఈరోజు.
పన్నదేహం శివం శంకరం సచ్చరిత్రం శివం రత్నం.
రాజాయ మహేశ్వరాయ.
తస్మై నకారాయ నమః శివాయ నిత్యాయ శుద్ధాయ దిగంబర తస్మై నకారాయ నమః చర్చితాయ నందీశ్వర ప్రవదనాథ మహేశ్వరాయ మందార ముఖ్య తస్మై మకారాయ నమః శివాయ.
అష్టదళో పరివేష్టితలింగం శివలింగం.
నిజంగా అయితే చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. ఎందుకంటే నేనే దానికి ఉదాహరణ. ఎందుకంటే మా అబ్బాయి మ్యారేజ్ చూస్తున్నప్పుడు మా వదిన గారు అంటే శైల గారు, పెద్ద శైల గారు తలంబ్రాలు పట్టుకున్నాం. తలంబ్రాలు పట్టుకున్న తర్వాత ఎమ్మటే తలంబ్రాలు పెట్టుకున్న విత్ ఇన్ 15-20 డేస్లో వాడికి మ్యారేజ్ కూడా కుదిరింది. చాలా హ్యాపీ. అది మాకు నమ్మకం బాగా. మా అన్న కానీ మా వదిన కానీ అంటే మాకు బాగా నమ్మకం. అది ఈ టెంపుల్ అంటే చాలా పవర్ఫుల్.
వాచనం రుద్రాభి శ్రీమన్నారాయణ
సత్యనారాయణ ప్రసాద్ పైన
దేవదేభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవదేభ్యో నమః. ఇష్టదేవదేభ్యో నమః. ఓం దేవసత్వాః సవితో వృషభ అశ్వినో బాహుభ్యం భూష్మ్యస్తాభ్యే మాతదేవం ప్రాణాయ స్వాహ వ్యోనాయ స్వాహ పరబ్రహ్మణే స్వాహ.
ఇలా పట్టుకోండి, చూడండి అందరు ఒక్కసారి వెడల్పు.
అభిభ్రాదజ్ఞ ఆదేశ్ మహారాజ్ కీ. పూర్వ సుమగచ్చేకరం జగవిలోక జగన్నిహాలంబోదర
అది కాదు, శైలజ గారు క్లోజ్ అన్న, ఈ ప్లేట్ కూడా రావద్దు. నా పేరు గన్నవరపు నాగేశ్వరరావు, మాది సాయి భజన మండలి. కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క దేవాలయ అధ్యక్షుడు ప్రతాప నరసింహరావు గారి ఆధ్వర్యంలో మన యొక్క ప్రధాన అర్చకులు నల్లాన్ చక్రవర్తుల జనార్దనాచార్య గారి డైరెక్షన్లో ఈ యొక్క గుళ్ళో సేవకు మా భజన మండలి తరపున కూడా కొంతమంది కమిటీ సభ్యులుగా వచ్చి జాయిన్ అయ్యారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. సరే, ఈరోజు కార్తీక పౌర్ణమి, ఏదో ఒకటి కమిట్మెంట్ ఇస్తే అయ్యగారు ఫస్ట్ నుంచి చెబుతున్నారు, ఇవాళ చేసిన దానికి 10 రెట్లు ఫలితం వస్తుందని అంటున్నారు. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈరోజు ఇక్కడ వ్రతాలు చేయడానికి వచ్చారు. చక్కగా ఆ యొక్క పార్థివ లింగానికి అభిషేకాలు చేశారు. మేము కూడా మా యొక్క భజన మండలి తరపున 1 లక్ష రూపాయలు మేము ప్రకటిస్తున్నాం. ఖచ్చితంగా మేము భజన మండలి తరపున 1,00,000 రూపాయలు కలెక్ట్ చేసి మేము ఇస్తాం. ఇంకా ఎక్కువ ట్రై చేస్తాం. జై శ్రీరామ్.
ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం గాచాజనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం గాచాజనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం గాచాజనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. సాంబ సదాశివ ప్రసాద సీత్యర్థే జపే వినియోగ. ఓం అం అగ్నే ఓత్నాష్టమే అంగుష్టాభ్యా నమః. దర్శపూర్ణాత్మనే దర్శనిభ్యా నమః. చాతుర్మాసాత్మనే మధ్యమాభ్యా నమః. నిరూఢపశుబంధాత్మనే అనామికాభ్యాయ నమః. జ్యోతిష్టాత్మనే కనిష్ఠికాభ్యా నమః. సర్వకృతోత్రాత్మనే హృదయాయ నమః. దర్శపూర్ణమాసాత్మనే శిరసే స్వాహ. చాతుర్మాసాత్మనే శిఖాయ వశరు. నిరూఢపశుందాత్మనే కవచాయ హుం. జ్యోతిష్టాత్మనే నేత్రత్రయాయ వశరు. సర్వకరాత్మనే అస్తాయ వశు. భూర్భవస్వరదిగ్బంధ మే సంచమే సువించమే జ్ఞాతంచమే సుసంచమే వృదంచమే శ్రీరంచమే లయంచమే రుదంచమే రుదంచమే గాత్మంచమే హనుమంచమే జీవితాంచమే దీర్ఘాంచమే అనుమిత్రంచమే భయాంచమే సుగంచమే శీనంచమే సువిజం. ఓం నమ ఉదతే ఇషమే నమః. నమస్తే ప్రకాశాని గిరిత్రాంగిరేత్రాతాంగురుస్య సత్వానోహాం దేభ్యే భూరస్య నీశంకరి ఏతే ఏతైర్విడిష్టమ అస్తే భవ మయా క్షమా పరిభూషా నమస్తే స్వ యూధయా నాతాతయా దుష్టవే ఏతరస్మీనా వృణందు విశ్వతః అస్తే అస్మన్ భగవత్ పశూనాం పతయే నమో నమః. తస్మింజరాజ వ్యాధినే నమో నమో. హరికేశానాం పతయే పుష్టానాం పతయే నమో నమో. భవస్యేతో జగతాం పతయే నమో నమో. రుద్రాయ రవీనాక్షేత్రాణాం పతయే నమో నమో. సూతాయంద్రాయ వనానాం పతయే నమో నమో. రోజా సప్తరే వృక్షాణాం పతయే నమో నమో. మంత్రిణే వాణిజాయ కక్షాయ పదానాయ వ్యాధనా వ్యాధనాపదీనాం నమో నమో. కుకోనాం పతయే నమో. శుక్రభాభీభ్యో ఆదిభ్యశ్చభ్యో గృహస్యభ్యో గృహపదభ్యశ్చభ్యో నమో నమో. వ్రాతభ్యో వారపదభ్యశ్చభ్యో నమో నమో. గణవేభ్యో గణపదభ్యశ్చభ్యో నమో. క్రియాయ చ ప్రథమాయ చ ఆశవే చ చీరజాయ చ శీఘ్రాయ చ శీభ్యశ్చ శిష్వాయ వేనశాయ శిఖా నమో హిరణ్యాయ చ ప్రమథ్యాయ వృషాయ మగోష్యాయ దేవానాం ప్రదేభ్యో శివతనో శివా విశ్వాహ వేదసే శివరుద్రశ్చ వేసి దయానో మృగజీవం పుష్టే గ్రామస్మిన్నావతరం నామహంతామోదం మానతిర్వా భ్రూణంతు. అంతరే అంతరిక్షే భవాది నీలగ్రీవసజగన్నా సర్వాధికాచః కవిరక్షాయ ఐనాభవ నయాదావసాంద నమో.